Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 1వ తేదీ మే నెల మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే ధరలు అయితే తగ్గడం అయితే జరిగింది. ఇంకా ప్రారంభ కాయలు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ 60 రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా మీడియం సెకండ్ రకం కాయల విషయానికి వస్తే 70 రూపాయల నుంచి ప్రారంభమై 80, 90, 100, 110 రూపాయల వరకు అయితే ఈ మీడియం సెకండ్ రకం కాయలు అయితే క్వాలిటీ ఉండే కాయలు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటివరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో 110 రూపాయల నుంచి ప్రారంభమై 120, 130, 140 రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో ధర అయితే పలకటం జరిగింది. 100 rupees to 140 rupees top price in Madanapalle tomato market. And okay friends, ఇవి ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు అయితే ధరలు పలకటం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.